The family man S3 OTT ప్రియులకు పరిచయం అక్కర్లేని వెబ్ సిరీస్లలో the family man 1. Manoj Bajpayee, Priyamani lead రోల్లో నటించిన ఈ సిరీస్ రెండు భాగాలుగా వచ్చి అమెజాన్ ప్రైమ్లో రికార్డులు నమోదు చేసింది. స్పై థ్రిల్లర్గా వచ్చిన ఈ సిరీస్ను దర్శకద్వయం రాజ్ మరియు డీకే తెరకెక్కించారు. అయితే ఈ వెబ్ సిరీస్కి సీజన్ 3 రాబోతున్నట్లు చిత్ర బృందం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ వెబ్ సిరీస్ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. అయితే ఈ సిరీస్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు నటుడు Manoj Bajpayee. పాతాల్ లోక్ వెబ్ సిరీస్తో గుర్తింపు తెచ్చుకున్న నటుడు Jaideep Ahlawat the family man 3లో కీలక పాత్రల్లో నటిస్తున్నాడు. జైదీప్ ఈ ప్రాజెక్ట్ కోసం 2 ఏండ్ల ముందు నుంచే ఇందులో జాయిన్ అయ్యాడు. కానీ ఈ విషయం ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. ఇందులో ఆయన పాత్ర పవర్ఫుల్గా ఉండబోతుంది. సీజన్ 3 విషయానికి వస్తే నవంబర్ the family man 3 November release లో Amazon Prime వీడియోలో అందుబాటులోకి రాబోతుందంటూ మనోజ్ చెప్పుకొచ్చాడు. ఫస్ట్ సీజన్ టెర్రరిజం బ్యాక్డ్రాప్లో రాగా, సెకండ్ సీజన్ శ్రీలంక రెబల్ బ్యాక్డ్రాప్లో వచ్చి హిట్ అందుకుంది. ఇక సెకండ్ సీజన్లో సమంత లీడ్ రోల్లో నటించడం విశేషం. అయితే the family man 2 ఎక్కడైతే పూర్తయిందో అక్కడి నుంచే the family man 3 మొదలవుతుందని మేకర్స్ తెలిపారు. సీజన్ 3 ఎక్కువగా నార్త్ ఈస్ట్ ఇండియాలో బ్యాక్డ్రాప్లో రాబోతున్నట్లు ప్రకటించింది. శ్రీకాంత్ తివారీ, మనోజ్ బాజ్పాయ్ పిల్లలు పెద్దవాళ్లు అవుతారు. ఆయనకు వయసు పెరిగినా సవాళ్లు వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఈ సవాళ్లను శ్రీకాంత్ ఎలా ఎదుర్కొన్నాడనేది తెలియాలంటే సీజన్ 3 వచ్చేవరకు ఆగాల్సిందే.